హాయ్ అందరికీ. టేప్ తోటి బాడీ మెజర్మెంట్లు తీసి బ్లౌజ్ బ్యాక్ సైడ్ ముక్కని కట్ చేస్తే మీకు భుజాలు జారడం కానీ, షోల్డర్లు అలాగే చంకలో ముడతలు కానీ రావు. బాడీ మెజర్మెంట్లు రెండంటే రెండు తీసుకోండి. నడుము కొలత, చెస్ట్ కొలత, వీటితో పాటు నేను చెప్పే మెజర్మెంట్లు నోట్ చేసుకోండి, మీకు ఎప్పటికీ ఉపయోగపడతాయి. కింద హుక్స్ పెట్టుకునే చుట్టు కొలతని, పైన హుక్స్ పెట్టుకునే చుట్టు కొలతని కొలవండి. నడుము కొలత అయితే థర్టీ ఫోర్, చెస్ట్ కొలత థర్టీ ఎయిట్ వచ్చింది. ఇదిగోండి టేప్ తీసుకుని నడుము కొలత థర్టీ ఫోర్ వచ్చింది కదా, ఒకటి నుంచి థర్టీ ఫోర్ వరకు ఒకసారి ఫోల్డ్ చేసి మళ్ళీ ఇంకొకసారి ఫోల్డ్ చేసినప్పుడు మీకు ఎంతైతే మార్కింగ్ వచ్చింది, ఇక్కడ ఎనిమిదిన్నర వచ్చింది, ఎనిమిదిన్నరని నడుము కొలతకి మార్కింగ్ చేసుకోవాలి. అసలు టేపుని నాలుగు లేయర్ల కింద ఎందుకు ఫోల్డ్ చేస్తామంటే బ్యాక్ రెండు ముక్కలు, ఫ్రంట్ రెండు ముక్కలు, బ్యాక్ లేయర్ మీదే మనం మార్కింగ్లు చేస్తున్నాం కాబట్టి. ఎనిమిదిన్నరకి నడుము కొలత, వన్ ఇంచు డాట్కి, రెండు ఇంచులు ఖర్చుకి మార్కింగ్ చేసుకోవాలి ఆ విధంగా. ఇంకా చెస్ట్ కొలత వచ్చేసి థర్టీ ఎయిట్ కదా, థర్టీ ఎయిట్కి ఒకసారి ఫోల్డ్ చేసి మళ్ళీ ఫోల్డ్ చేసినప్పుడు ఇక్కడ తొమ్మిదిన్నర వచ్చింది. ఇది చెస్ట్ కొలత. తొమ్మిదిన్నరకి ఒక మార్కింగ్ చేసుకుని ఖర్చుకి రెండు ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి అవతలకి. నడుము కొలత, చెస్ట్ కొలత మీ బాడీకి తగ్గట్టే మెజర్మెంట్ చేశారు కదా. ఇక బ్లౌజ్ హైట్ వచ్చేసి నాదైతే పద్నాలుగు పెట్టుకుని పావించు ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకున్నాను పైకి, అది షోల్డర్లు కుట్టుకోవడానికి. మరి షోల్డర్ కొలతలు చూద్దాం. ట్వంటీ థర్టీ ఫుల్ షోల్డర్ ఐదు, పక్క మెడ రెండు. మీడియం సైజులో థర్టీ ఫార్టీ ఐదున్నర ఫుల్ షోల్డర్, రెండు రెండు పక్క మెడ. పెద్ద సైజులు ఫార్టీ ఫిఫ్టీ ఫుల్ షోల్డర్ ఆరు, రెండున్నర పక్క మెడ. మీ మెడ తొమ్మిది పది పదకొండులో ఉన్నప్పుడే ఈ కొలతలు మీకు వర్తిస్తాయి. చిన్న మెడ ఎనిమిది ఏడు ఆరులకి వేరేగా ఉంటాయి కొలతలు. అవి షోల్డర్లు పెరిగితే చంక కొలతలు పెరుగుతాయి. మెడను బట్టి చంక కొలతలు తీసుకుంటే చంకలో ముడతలు టైట్ పట్టేయడం రాదు. ఇక్కడ థర్టీ ఎయిట్ కదా నా బ్లౌజ్ అయితే, దీనికి ఫుల్ షోల్డర్ ఐదున్నర పెట్టాను, రెండు రెండు పక్క మెడ పెట్టాను. మిగిలింది మనకి షోల్డర్కి వెళ్ళిపోయింది అనమాట, మూడు మూడు గీతలు. ఓకేనా. ఇదిగోండి నా బ్లౌజ్ మెడ అయితే తొమ్మిదిన్నరకి మార్కింగ్ చేస్తున్నాను. తొమ్మిది కంటే కిందకున్నవన్నీ లాంగ్ మెడలే, తొమ్మిది కంటే పైకి ఉన్నవన్నీ షార్ట్ మెడలు అని గుర్తుపెట్టుకోండి. మరి ఇక్కడ లాంగ్ మెడ వచ్చింది కదా, దీనికి చంక డౌను చంక లోతు మార్కింగ్ ఎలా చేసుకోవాలో చూద్దాం. షోల్డర్ మార్కింగ్ ఐదున్నర వచ్చింది కదా, అదే ఐదున్నరని చంక డౌన్కి మార్కింగ్ చేసి పక్కకి స్క్వేర్ లా గీసి వేసుకోండి. ఇక్కడ చంక లోతు మార్కింగ్ కోసం ఒకటి పావు అయితే మార్కింగ్ చేస్తున్నాను, ఎందుకంటే ఇది తొమ్మిదిన్నరలో ఉంది కాబట్టి మెడ.
ఒకటి
అదే పదిలో ఉంటే ఒకటి మార్కింగ్ చేసుకోవాలి, అదే తొమ్మిదిలో ఉంటే ఒకటిన్నర మార్కింగ్ చేసుకోవాలి. ఈ చంక లోతు వచ్చేసి దానివల్ల మనకి చంక దగ్గర ముడతలు కానీ టైట్ పట్టేయడం కానీ రాకుండా ఉంటుంది.
చంక ముఖ్యంగా
ముఖ్యంగా చంక లోతును గుర్తుపెట్టుకోండి. ఈ బ్రాడు తగ్గుతుంది పెరుగుతుంది, మెడ సాగుతుంది కదా పెద్దదయ్యే కొలది, అప్పుడు ఇక్కడ ముడతలు వచ్చే బ్లౌజ్ మెడ చిన్నదైనా ఇదే కొలత మార్కింగ్ చేస్తే చంక టైట్ పట్టేస్తుంది. ఈ విధానం తెలుసుకుని చంక లోతు మార్కింగ్ చేసుకుంటే మీకు ముడతలు టైట్ పట్టేయడం అనేది రాదు. బ్లౌజ్ భుజాలు జారుతున్నాయంటే చంక కొలతలు కరెక్ట్గా తీయకపోయినా జారుతుంది బ్లౌజ్ అని గుర్తుపెట్టుకోండి. ఏదైతే నడుము కొలత ఉందో అది చంక చుట్టు కొలత కరెక్ట్గా సరిపోతే బ్లౌజ్ ఫిట్నెస్ బాగుంటుంది. ఇక్కడ చూడండి, ఫస్ట్ లైన్ అయితే ఖర్చు లైను, నెక్స్ట్ లైన్ గీసింది అసలు లైన్ అనమాట. దాని మీద పెట్టి కొలిస్తే ఎనిమిదిన్నర వచ్చింది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.